హాయ్ అండి, అందరికీ నమస్కారం. భగినీ హస్త భోజనం శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో మా పిల్లలకి కూడా భగినీ హస్త భోజనం పర్వదినాన్ని జరుపుకుంటున్నామండి. స్కూల్కి వెళ్ళేలోపు చేయాలని చేసుకుంటున్నామండి. మళ్ళీ స్కూల్కి వెళ్ళి వచ్చాక వాళ్ళు అలసిపోయినట్టుంటారు. అయినా పొద్దున్నే చేస్తే ఏ పనైనా బాగుంటుందని నా ఉద్దేశం అండి. అలాగే మా తమ్ముడిని కూడా మా ఇంటికి ఆహ్వానించానండి. కానీ మా తమ్ముడు తర్వాత సాయంత్రం వరకు వస్తానక్క అన్నాడు.
ఉంది నాన్న, అదిగో పాశం ఉంది కానీ ఫస్ట్ అన్నయ్యకి ఇది పెట్టు. పాశం పెట్టు ఫస్ట్ అన్నయ్యకు. పళ్ళెం పళ్ళెం అన్నయ్య ముందు జరుపు.
ఇక్కడ ఇక్కడ
పాశం పెట్టు. ఫస్ట్ ఇది వేసుకో. కూరే కూరే ఫస్ట్ కూరే నాన్న.
ఇక్కడ
అక్కడ కూరే, అక్కడ పాశం పక్క కూరే. ఓకే, అన్నం పెట్టు కొంచెం.
అన్నం ఇక్కడ.
ఓకే, సరిపోద్ది. అట్లా పెట్టు, కొంచెం పెట్టు. అంత ఇంకొంచెం పెట్టునానా అన్నం? కొంచెం పెట్టు. మూత పెట్టు, అన్నం మీద మూత పెట్టేసి అన్నయ్య. అక్కడ పప్పు వేయరా.
మిగిలింది నాకు.
ఇది వేసేసింది, చెల్లి వేసింది.
అన్నీ తినొచ్చు, ఒక్కడు తినొచ్చు, ఒక్కడు.
ఏమేమి పెట్టినావురా జున్ను అన్నయ్యకు? పాశం, ఇంకా క్యారెట్ కర్రీ, ఇంకా అన్నం, పప్పు.
అన్నం, పప్పు.
పాశం తిను.
తిను.
చెల్లె పెట్టుకోవచ్చు. నువ్వు మంచిగా కూర్చోరా జున్ను, అట్లా కూర్చో. నువ్వు తినుగా.
మొత్తం.
తిను.
చెప్పు మొత్తం.
తినురా.
వాటర్.
తీసుకొస్తా.
మంచిగా ఉందా వాటర్? కొంచెం పుల్ల పుల్ల ఉంది.
చూసారా మా ఇంట్లో పిల్లల సందడి. అందరి ఇళ్ళలో కూడా ఈరోజు భగినీ హస్త భోజనం రోజు అందరి ఇళ్ళలో ఇలాగే సందడి ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. అలాగే మా తమ్ముడు సాయంత్రం వచ్చాక, మా పిల్లల సందడి ఇప్పుడు అయిపోయిందండి. మా తమ్ముడు వచ్చాక మా సందడి మొదలవుతుందండి. చాలా సరదాగా ఉంటుందండి. అప్పుడు మా పిల్లలు, తమ్ముడు వీళ్ళంతా కలిస్తే సందడే సందడండి. హ్యాపీ భగినీ హస్త భోజనం అండి.